అందుకే బెయిల్ మీద ఇంతకాలం ఉంటూ ఛార్జ్షీట్లు వేసి 12 సంవత్సరాలైనా కూడా ఇప్పటికి కూడా కోర్టుకి అటెండ్ అవ్వకుండా ఏదో ఒక మిషతోటి ఏదో కారణం చూపించి కోర్టుకు అటెండ్ అవ్వకుండా ఎగ్గొడుతున్న వ్యక్తి, మన వాడుక భాషలో ఎగ్గొడుతున్న వ్యక్తి. ఈ విషయాన్ని SupremeCourt గమనించింది, సిబిఐని మందలించింది. 4 వారాల్లో దీని మీద పూర్తి వివరాలతోటి కౌంటర్ వేయమని కోరటం జరిగింది. ఈ సందర్భంగా నేను ప్రెస్ ముందుకు వచ్చా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ మీద ఇది 11 ఛార్జ్షీట్ల వివరాలు, ఒక్కొక్క ఛార్జ్షీట్ ఒక్క మాటే తెలియజేస్తాను నేను. ఇంత నేర చరిత్ర మీ దగ్గర పెట్టుకొని మనం అంటాం చూడు, గురువింద గింజ, అంతా ఎరుపే ఉంటుంది గురువింద గింజ, కానీ దాని క్రింద ఉన్న నలుపు తెలియనట్లుగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తాండి? చంద్రబాబు గారి గురించి ఏం మాట్లాడతారు, ఎవరెవరి గురించి ఏం మాట్లాడతాడు, వాళ్ళందరూ కూడా పనికిరాని వాళ్ళు, తానొక్కడే ఏదో దేవుడి బిడ్డలాగా లేకపోతే పవిత్రుల్లాగా ఏ మకిలి అంటని వాళ్ళలాగా ఆయన మాట్లాడుతూ ఉంటారు. అందుకే ఆయన్ని పెద్ద నటుడు అన్నాను నేను. ఇన్ని ఛార్జ్షీట్లు 2004లో వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి కాకముందు ఏమీ లేని వ్యక్తి ఈ రోజున భారతదేశంలోనే అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రిగా ఎలా రూపాంతరం చెందారండి? రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భాన్ని ఉపయోగించుకొని చెబుతున్నాను. నేను భారతదేశంలో గతంలో కానీ ఇప్పటి వరకు వర్తమానంలో కానీ ఇంతటి ఆర్థిక నేరస్తుడు లేడని చెప్పి కూడా ఆర్థిక శాస్త్రవేత్తలు ఘోషిస్తూ ఉన్నారు, చట్టాలు చెబుతూ ఉన్నాయి. అటువంటి వ్యక్తి ఏమీ లేనట్టుగా, తాను మామూలు మనిషి అన్నట్టుగా, మనం నిద్రలేచి బయటకు వచ్చినట్టుగా వచ్చేస్తున్నాడండి ఆయన. తాను బెయిల్ మీద ఉన్నట్లుగా ఎప్పుడైనా చెబుతాడండి? తాను ముఖ్యమంత్రిని అంటాడు. ముఖ్యమంత్రి అయితే ఏమంటామండి కోర్టుకు వెళ్ళటానికి? ఏదో 50 లక్షలు 23 లక్షలు ఖర్చు అవుద్దంట. ఖర్చు అయితే అదే మిగతా వాళ్ళకి చెబుతారా? మిగతా నేరస్తులకి ముద్దాయిలకి ఉందా వెసులుబాటు? మీకెందుకు వెసులుబాటు కల్పిస్తున్నారని నేను అడుగుతున్నా. చట్టంలో మీకు వెసులుబాటు కల్పించాలని లేదే. ముఖ్యమంత్రి చట్టానికి అతీతుడు కాదే. ఈ రోజున ఆ కేజ్రీవాల్ గారు ఎక్కడున్నారు? Where is he now? ముఖ్యమంత్రి కదా ఆయన, ఎక్కడున్నారు ఈయన? జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రి, మీరు ముఖ్యమంత్రి కదా.
ఎందుకు మీరు కోర్టుకు అటెండ్ అవ్వట్లేదు? నేను అడుగుతున్నా ఈ రోజున ఈ రాష్ట్రంలో పౌరుడిగా మీరు కోర్టుకు వెళ్ళి మీ నిజాయితీని నిరూపించుకోవాలి కదా. 11 ఛార్జ్షీట్లు సిబిఐ వేస్తే అవన్నీ తప్పో రైటో తేలాలి కదా. ముఖ్యమంత్రి పదవి అడ్డు పెట్టుకొని కోర్టులకు అటెండ్ అవ్వకుండా చూడటం ఇది వ్యవస్థల్ని మేనేజ్ చేయటం కాదా? వ్యవస్థలతో ఆడుకోవటం కాదా? మీ ముఖ్యమంత్రితో అడ్డు పెట్టుకొని, మీకున్న అవినీతి సొమ్మును అడ్డు పెట్టుకొని వ్యవస్థలతో ఆడుతున్నది కాదా? వ్యవస్థలతో మీరు గేమ్స్ ఆడుతున్నది కాదా అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. పవిత్రులాగా మాట్లాడుతున్నాను, నాకు ఆశ్చర్యం వేస్తుంటుంది ఒక్కోసారి ఆయన మాట్లాడుతుంటే. వాళ్ళందరూ దొంగలని మాట, అసలు దొంగ ఈయనే. వాళ్ళందరూ అవినీతి పరులు అంటాడు, అసలు అవినీతి పరుడు ఈయనే. వాళ్ళందరూ సంఘ విద్రోహ శక్తులు అంటాడు, అసలు సంఘ విద్రోహ శక్తి ఈయనే. అందుకని ఈ 11 ఛార్జ్షీట్లు కూడా రాష్ట్ర ప్రజలకు ఒక్కసారి వివరంగా తెలియజేయలేదు. ఒక్క 2 మినిట్స్లో నేను చెబుతాను. ఛార్జ్షీట్ నెంబర్ 1 31/3/2012లో వేశారు సిబిఐ. ఇది జడ్చర్లలో మహబూబ్నగర్ జిల్లాలో వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 250 ఎకరాలు హటిరో అరబిందో కంపెనీలకి ఎకరం 7 లక్షల రూపాయలకి ఇచ్చారు. దానికి ప్రతిగా వాళ్ళు 29 కోట్ల 50 లక్షలు, 29 కోట్ల 50 లక్షలు ఈయన కంపెనీలో పెట్టుబడులు పెట్టారు. అది మొదటి ఛార్జ్షీటు, మొదటి నేరం. వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిత్వాన్ని అడ్డు పెట్టుకొని క్విడ్ ప్రోకో ఇది. అక్కడ ఆ ఎకరం 56 లక్షలు చేసేది 7 లక్షలకు వచ్చింది. ఒక ఎకరం మామూలుగా అమ్మాలంటే ప్రభుత్వం మార్కెట్ రేట్ 56 లక్షలు ఉంది అక్కడ, దాన్ని 7 లక్షలకు ఇచ్చారు. అది మేలు చేసింది. ఎప్పుడైతే 250 ఎకరాల్లో ఒక్కొక్కటి 56 లక్షలు అయితే ఎంత డబ్బు వస్తుంది ప్రభుత్వానికి, 7 లక్షలు అయితే ఎంత ప్రభుత్వానికి వస్తుంది? 7 లక్షలకి అమ్మారు. అందుకనే 29 కోట్ల 50 లక్షలు వీళ్ళ కంపెనీలో వచ్చింది. రెండవ ఛార్జ్షీట్, ఎక్కువ టైం తీసుకున్నాను నేను. పోలేపల్లి సెజలో భూములను అరబిందో ఎటో సంస్థలకు కేటాయించారు. కేటాయించినందుకు వీళ్ళ కంపెనీలో మరలా పెట్టుబడులు పెట్టారు. That is quid pro quo. అది ఆయన చేసిన నేరం. మూడవ ఛార్జ్షీట్, విశాఖపట్నంలో అక్రమంగా రామ్కీకి భూములు కేటాయింపు. గ్రీన్ బెల్ట్ వ్యవహారంలో రామ్కీ ఫార్మాసిటీకి 133 కోట్ల 74 లక్షల మేర లబ్ధి చేకూర్చటం. ప్రతిగా ఆ రామ్కీ కంపెనీ 10 కోట్లు ఈయన కంపెనీలో పెట్టుబడులు పెట్టారు.
ఇది క్విడ్ ప్రోకో. వాళ్ళ నాన్నగారు వాళ్ళకి మేలు చేస్తారు, వాళ్ళు తిరుగు టపాలో వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలో పెట్టుబడులు పెడతారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి నేరం. ఆయన అధికార దుర్వినియోగం, ఈయన చేసిన నేరం. నాలుగవ ఛార్జ్షీటు, వాన్పిక్ మంత్రి వాన్పిక్ 4000 ఎకరాలు కేటాయించారు. 4000 ఎకరాల కేటాయింపుకు అనుమతి ఇవ్వగా 28,000 ఎకరాలు కేటాయించారు. దీనికి ప్రతిఫలంగా 854 కోట్లు నిమ్మగడ్డ ప్రసాద్ జగన్ గారికి చెందిన సంస్థల్లో పెట్టుబడి పెట్టారు. 854, 28,000 ఎకరాలు ఇచ్చారు. 28,000 ఎకరాలు. మంత్రివర్గమే 4,000 ఎకరాలంటే 28 ఎకరాలు ఇవ్వటం జరిగింది. 28,000 ఎకరాలు ఆయనకు 854 కోట్లు ప్రతిగా లభించింది. ఇది నేరం. వాళ్ళ నాన్నగారు అధికారికంగా వాళ్ళకు మేలు చేస్తారు, అండి అడ్వాంటేజ్ చూపిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు 854 కోట్లు. ఎవరైనా నేను అడుగుతున్నా ఈ రోజున భారతదేశంలో కాదు ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా కూడా ఒక పాత్రికే, ఒక ప్రెస్ ఉంటారు, పత్రికను స్థాపించడం కోసం, సాక్షి పత్రిక నడవటం కోసం 854 కోట్ల రూపాయలు ఒక ఇండివిజువల్ పెట్టుబడి పెట్టడం భారతదేశంలో ఏ పత్రిక కూడా లేదు. ఈ ఒక్క పత్రిక ఎందుకు సాధ్యమైందంటే వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఆయనకి 28,000 ఎకరాలు అప్పనంగా ఆయనకి ఇవ్వటం, అందులో నుంచి 854 కోట్లు ఈయన కంపెనీలో పెట్టడం, అది ఆయన చేసిన నేరం. ఐదో ఛార్జ్షీట్ చూసినట్లయితే కడప జిల్లా మైలవరం నవాబుపేట తలమంచిలో 1005 ఎకరాల సున్నప్రాయ నిక్షేపాలు అక్రమంగా దాల్మియా సిమెంట్కు బదలాయింపు. అందుకు ప్రతిగా 10 రూపాయల షేర్ను 1440కు దాల్మియాకు విక్రయించారు. 95 కోట్లు వీళ్ళకి పెట్టుబడిగా వచ్చింది వీళ్ళ కంపెనీకి. ఇది నేరం కాదండి? జగన్మోహన్ రెడ్డి గారు మీరు పవిత్రులా? అంత దుర్మార్గులే, నేను ఒక్కడిని మంచివాడిని అన్నట్లుగా మీరు మాట్లాడుతుంటారు. రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా, మన గౌరవ ముఖ్యమంత్రి ఎంత అవినీతి చరిత్ర ఉందో, ఎంత నేర చరిత్ర ఉందో అర్థం చేసుకోవాలని చెప్పి ఈ ఛార్జ్షీట్లు మీ ముందుకు నేను తీసుకొచ్చాను. నేను ఆరో ఛార్జ్షీట్ చూద్దాం. రంగారెడ్డి జిల్లా కాగ్నా నది నుంచి ఇండియా సిమెంట్స్కు అక్రమంగా 10 లక్షల గ్యాలన్ల నీటిని నిబంధనలు ఉల్లంఘించటం, శాంక్షన్ చేయటం, కేటాయించటం, వాళ్ళ నాన్నగారు కేటాయిస్తారు ముఖ్యమంత్రిగా. వీళ్ళు దాల్మియా సిమెంటు జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలో పెట్టుబడి పెడతారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి నేర చరిత్ర, క్విడ్ ప్రోకో. ఏడవ ఛార్జ్షీట్, కడప జిల్లా కమలాపురం ఎర్రగుంట మండలాల్లో 2037 ఎకరాల సున్నప్రాయి అక్రమంగా భారతీయ సిమెంట్స్ కేటాయింపు, సొంత ప్రయోజనం.
సొంత కంపెనీకి 2037 ఎకరాలు సున్నపురాయి భారతీ సిమెంట్కి కేటాయించడం, అది నేరంగా పరిగణించి సిబిఐ 7వ ఛార్జ్షీట్ వేసింది. 8వ ఛార్జ్షీట్ అనంతపురం జిల్లా యాడికి, తాడిపత్రి మండలాల్లో 230 ఎకరాల ప్రభుత్వ భూములు అక్రమంగా పెన్నా గ్రూప్కు, బంజారాహిల్స్లో పయనీర్ హోటల్స్ నిర్మాణానికి నిబంధనలు ఉల్లంఘించి శాంక్షన్ చేయటం, కర్నూలులో 821 ఎకరాల మైనింగ్ లీజుకు అనుమతులు ఇవ్వటం. ఇది ఈ 8వ ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద. దీనికి ప్రతిఫ ఆయన కంపెనీలో వాళ్ళు పెట్టుబడులు పెడతారు. This is called quid pro quo. ఒక నేరం జగన్మోహన్ రెడ్డి గారి మీద మోపబడింది. ఇవన్నీ సాక్ష్యాలు ఉన్నాయి. ఇందులో చాలామంది ముద్దాయిలు ఉన్నారు. నంబర్ ఆఫ్ సెక్షన్ల మీద ఛార్జ్షీట్లు, 9వ ఛార్జ్షీట్ మీ దృష్టికి తీసుకొస్తాం. శంషాబాద్లో 250 ఎకరాలు అక్రమంగా హిందూ టెక్ జోన్కు కేటాయింపు, జగన్ కంపెనీలకి 15 కోట్ల పెట్టుబడి. This is quid pro quo. 9వ ఛార్జ్షీట్లో. మీకు 10వ ఛార్జ్షీట్ అండి, లేపాక్షి. అనంతపురం జిల్లాలో 8,844 ఎకరాల భూమి లేపాక్షి నాలెడ్జ్ హబ్కు అక్రమంగా కేటాయించడం జరిగింది. ఈ భూమికి బ్యాంకులు తాకట్టు పెట్టుకున్నారు వాళ్ళు. 790 కోట్లు హిందూ సంస్థ పొందింది. దానికి ప్రతిగా 50 కోట్ల రూపాయలు జగన్ గారి కంపెనీలో పెట్టుబడులు పెట్టారు. ఇది క్విడ్ ప్రోకో. వాళ్ళ నాన్న వాళ్ళకి మేలు చేస్తారు, మేలు పొందిన వాళ్ళు జగన్ గారి కంపెనీలో పెట్టుబడులు పెడతారు. 50 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టినారు. చివరి ఛార్జ్షీట్, 11వ ఛార్జ్షీట్, హిందూ గ్రూప్కు హౌసింగ్ స్కీములు కేటాయించి జగన్ కంపెనీలోకి పెట్టుబడులు తీసుకున్నారు. 70 కోట్ల పెట్టుబడులు పెట్టారు హిందూ హౌసింగ్ గ్రూప్ వాళ్ళు. నేను అడుగుతున్నా, ఈ 11 ఛార్జ్షీట్లు మీ మీద లేవా జగన్మోహన్ రెడ్డి గారు? ఏ రకంగా రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే ఈ ధనాన్ని మీరు ఇండివిజువల్గా కొట్టేయలేదా? మీ నాన్నగారి ముఖ్యమంత్రితో అడ్డు పెట్టుకొని. అదే కాకుండా ఈడీ ఛార్జ్షీట్లు, ఈడీ 5 ఛార్జ్షీట్లు వేసింది. ఆ ఛార్జ్షీట్ల వివరాలు కూడా ఉన్నాయి. నేను అడుగుతున్నా, ఎందుకంత సవివరంగా మీకు తెలియజేస్తున్నా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు సామాన్యుడు కాదు, ఈయన ఒక అసామాన్యుడు. బెయిల్ మీద 10 సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నాడు. 2012 నుంచి ఈయన బెయిల్ మీద ఉన్నాడు. ఇంతకాలం బెయిల్ మీద ఉన్న రాజకీయ నాయకుడు ఎవరు లేరు. కండిషన్ బెయిల్ మీద ఉన్నాడు ఆయన. 10 సంవత్సరాల క్రితం ఛార్జ్షీట్లు వేస్తే ఆ ఛార్జ్షీట్లు విచారణకు రాకుండా అడుగడుగున అడుగడుగున అడ్డుపడి వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్న ఘనపాటి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏమన్నా కేజ్రీవాల్ గారు ముఖ్యమంత్రి గారిని జైల్లో లేడా? నేనంటున్నాను, ఈరోజు నా చట్టం కాస్త కూస్తో తెలిసిన వాడిగా విచారణ పూర్తయితే ఈ పాటికే జైల్లో ఉండేవాడు ఆయన.
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ కేసులు కొట్టివేయతగ్గ కేసులు కాదు. అన్ని కేసుల్లో కూడా సంపూర్ణమైన సఫిషియంట్ ఎవిడెన్స్, సాక్ష్యాలు ఉన్నాయి. విచారణ సక్రమంగా జరిగితే తప్పకుండా జైలు పాలవుతారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు అని తెలియజేస్తున్నా. అందుకే కోర్టుకు వెళ్లకుండా ఆటంకాలు సృష్టిస్తున్నారు. ఏ ముఖ్యమంత్రిని తీసుకెళ్లి లోపల పడేలా కేజ్రీవాల్ని, అంతకుముందు శిబు సోరెన్ని ముఖ్యమంత్రిగా తీసుకెళ్లి లోపల పడేలా? ఏం మన ముఖ్యమంత్రికి ఏమన్నా కాన్స్టిట్యూషనల్ రెమెడీ ఏమన్నా ఉందా? ప్రొటెక్షన్ ఏమన్నా ఉందా? మేనేజ్మెంట్ సిద్ధహస్తుడు అందులో, అందుకే అసామాన్యుడు అన్నాను నేను. ఏమన్నారు ఆ రోజున? మీకు రెండు మాటలు చెప్పి ముగిస్తా. SupremeCourt జస్టిస్ ఆఫ్తాబ్ ఆలం గారు ఎంత తక్కువ వ్యవధిలో 43,000 కోట్ల ఆస్తులు ఇతనికి ఎలా వచ్చాయి? అది వర్లరామయ్య అంటున్న మాట కాదు, మా అధినేత చంద్రబాబు గారు అంటున్న మాట కాదు. సాక్షాత్తు SupremeCourt judge justice Aftab Alam గారు ఎంత తక్కువ వ్యవధిలో 43,000 కోట్ల ఆస్తులు ఇతనికి ఎలా వచ్చాయి? ఆ ప్రశ్నకు సమాధానం చెప్పే ధైర్యం మీకుందా? అందుకే అంటున్నా, సామాన్యుడు కాదు, మహానటుడైనా. సినిమా యాక్టర్లు వాళ్ళ మొహానికి రంగులు వేసుకొని పాపం వాళ్ళ వృత్తిపరంగా వాళ్ళు నటిస్తున్నారు తప్పితే, ఇతను ప్రజా జీవితాలతోటి ప్రజా ఆస్తులతోటి నాటకాలు ఆడుతున్న, నటిస్తున్న మహానటుడు జగన్మోహన్ రెడ్డి గారు. రాజకీయ కక్ష సాధింపులకు న్యాయస్థానాలను వేదిక చేసుకోలేం. మకిలి అంటిన చేతులతో కేసులు వేస్తారా? మకిలి బురద, మకిలి అంటిన చేతులతో కేసులు వేస్తారా? SupremeCourt విజయమ్మ గారిని, వీరి తల్లి గారిని మందలించింది 23/7/2012న. SupremeCourt అన్నది ఒక వ్యక్తి, పాత్రికేయ సోదరులు వినాలని, ఒక వ్యక్తి కేవలం 10 ఏళ్లలో వేల కోట్ల రూపాయలు ఎలా సంపాదిస్తారు? Supreme Court comment, that was on 5/10/2012లో comment. SupremeCourt 9/5/2013లో ఆర్థిక నేరాలను తీవ్రంగా పరిగణించాలి. ఆర్థిక నేరాల వెనక లోతైన కుట్ర మూలాలు ఉంటాయి. ఈ కుట్రలతో ప్రజాధనానికి భారీ నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. అందుకే ఆ నేరాలను తీవ్రంగా పరిగణించాలి. SupremeCourt కామెంట్ ఇది. ఇవన్నీ మీరు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత తీవ్రమైన నేరాలు చేసి ఏమీ ఎరగని నంగనాచిలా, నంగనాచి అంటాం మన వాడుక భాషలో, నంగనాచిలాగా ఎలా ఉండగలుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని నేను అడుగుతున్నాను. నేను ప్రతిష్టాత్మక ఆంధ్రప్రదేశ్ హైకోర్టుపై బురద జల్లే ప్రయత్నం చేయవద్దు. పిటిషన్ ఉపసంహరించుకుంటారా, ఉత్తర్వులు ఇమ్మంటారా, న్యాయ వ్యవస్థ విశ్వసనీయతనే ప్రశ్నిస్తారా అని హైకోర్టు 15/1/2012 వైఎస్ విజయమ్మ గారు దాఖలు చేసిన పిటిషన్ కొట్టేస్తూ కామెంట్ చేశారు. ఈ రకంగా ఎన్నో కామెంట్స్, ఇవన్నీ వివరాల్లోకి వెళ్తారు, ఎన్నో కామెంట్ చేస్తున్నారు. అందుకని నిన్న SupremeCourt ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రేపటి నుంచైనా కోర్టుకు అటెండ్ అవ్వండి, మీరు ముఖ్యమంత్రి అయితే ఏం నష్టం లేదు, రేపు శుక్రవారం కోర్టుకు వెళ్ళండి. రేపు ఈరోజు ఏ వారమ్మా? మంగళవారం. రేపు శుక్రవారం కోర్టుకు వెళ్ళండి. మీ ముఖ్యమంత్రిత్వానికి, రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర ధనానికి ఏమి ఇబ్బంది లేదు. మీకు అసలు థ్రెట్టే లేదు. నన్ను అడిగితే నేను మాజీ పోలీస్ ఆఫీసర్గా తెలియజేస్తున్నా, మీకు ఏ వర్గం నుంచి థ్రెట్ ఉందండి? ఎక్స్ట్రీమిస్ట్ నుంచి ఏమైనా థ్రెట్ ఉందా? అంటే నక్సల్ నుంచి లేదే. టెర్రరిస్ట్ నుంచి ఏమైనా థ్రెట్ ఉందా? లేదే. ఏమైనా ఫ్యాక్షనిస్ట్ నుంచి థ్రెట్ ఉందా? లేదే. మీరు పదండి, ఎవరు అడ్డుకుంటారు నేను చూస్తాను. నేను మిమ్మల్ని మామూలుగా రండి, మీరు మీ పిఏ ఈ ఒకరిద్దరు అధికారులు రండి కోర్టుకి, మిమ్మల్ని ఎవరు అడ్డుకుంటారు నేను చూస్తాను. ఈ మిషతోటి విచారణ జరగకుండా మీరు అడ్డుకుంటున్నారు. విచారణ జరిగితే మీకు శిక్ష పడుతుందని తెలుసు, మీరు శాశ్వతంగా జైలు పాలవుతారని తెలిసే విచారణకు రాకుండా అడ్డుపడుతున్నారు. కానీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను నేను ఆనరబుల్ SupremeCourt కి. ముఖ్యమంత్రి అయితే ఏమి రెమెడీ ఉన్నది, దానికి ఏం ప్రొటెక్షన్ ఉందని అడిగినందుకే నేను SupremeCourt కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ పిటిషన్ కూడా త్వరగా చేసి రాష్ట్ర ప్రజలు మేమందరం కూడా we are very eager, మేము చాలా ఆతృతతో ఉన్నాం. ముఖ్యమంత్రి గారి 11 కేసుల విచారణ పూర్తవ్వాలి, ఆ పర్యవసాన్ని చూడాలన్న ఆతృతతో ఉన్నాం కనుక తొందరగా పూర్తి చేసే అవకాశాన్ని కల్పించమని చెప్పి కూడా SupremeCourt. ఎందుకంటే మామూలు నేర ముద్దాయికి ఈ అవకాశం లేదు సార్, ముఖ్యమంత్రిగా ఇవ్వటానికి వీల్లేదు సార్, ముఖ్యమంత్రికి ఏం కోశానా ఇటువంటి ప్రొటెక్షన్ ఇవ్వటానికి వీల్లేదు సార్. ఇది న్యాయ వ్యవస్థనే ప్రశ్నించే సమయం సార్ ఇది. అందుకని ముఖ్యమంత్రి గారు కోర్టుకు అటెండ్ అయ్యేటట్లుగా, విచారణ త్వరగా పూర్తి అయ్యేటట్లుగా కూడా ఆదేశాలు అని చెప్పి కూడా కోరుతున్నాం. Thank you, thank you. రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, మన గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు ఎంత నంగనాచిలాగా మాట్లాడతారో, ఏమి తప్పు చేయని లాగా అమాయకుల్లాగా మాట్లాడతారో. ఆయన అమాయకుడు కాదు, ఆయన వెనక ఇంతటి క్రిమినల్ చరిత్ర ఉన్నదని చెప్పి చెప్పాలన్నది నా ఉద్దేశం. Thank you, thank you everybody.